మెదక్ జిల్లాలో పిడుగుపడి మృతి చెందిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా చెల్లించాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో వివరాలు ఇలా ఉన్నాయి. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లాలో పోడు సాగు భూముల, ఇండ్ల స్థలాల సాధనకై జిల్లా సదస్సు కేవలం కిషన్ భవన్లో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కార్యదర్శి మల్లేశం మాట్లాడుతూ పోడు భూముల హక్కు పత్రాలు ఇవ్వాలని, ధరణిలో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. జిల్లాలో కౌలు రైతుకు ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు దరఖాస్తు చేసుకున్నారని, కౌలు రైతులకు వానాకాల పంట నుండి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని, భూమి లేని వ్యవసాయ కూలికి ఒక లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల మంది అభయహస్తం పథకం కింద దరఖాస్తు చేసుకున్నారన్నారు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇండ్లు, ఇళ్ల స్థలాల, కొత్త రేషన్, పింఛన్లు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సమస్యలపై వ్యవసాయ వ్యవసాయ కార్మిక సంఘం నిరంతరం పోరాడి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాటం చేస్తామన్నారు. వానాకాలం సీజన్లో అంటువ్యాధులు ప్రబలకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, పాఠశాలలో మౌలిక సదుపాయాలు అన్ని పాఠశాలల్లో కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కలి గీతా కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సిహెచ్ లక్ష్మగౌడ్, సంఘం నాయకులు ఐలయ్య, నాగమణి, యాదగిరి, నయీం బై, అంజమ్మ, సిద్ధమ్మ, సాయమ్మ, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.